హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన వంట అండి సాంబార్ చేస్తున్నానండి. పప్పు కందిపప్పు తీసుకుందామండి. స్టవ్ మీద పెట్టుకుందామండి. పప్పు ఉడికే లోపలండి సాంబార్లో కావాల్సినవి కట్ చేసుకుందామండి. సాంబార్లో కావాల్సినవి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఒక వంకాయ, ఒక దోసకాయ, ఒక ఆనపకాయ కట్ చేసుకున్నానండి. అలాగే రెండు ములక్కాళ్ళు, టమాటా, బెండకాయ, ఒక ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిరపకాయలు కట్ చేశానండి. ఇప్పుడు పప్పు ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందామండి. కట్ చేసిన కాయగూరలన్నీ ఉడకబెట్టుకుందామండి. కొద్దిగా నీళ్లు పోసుకుందామండి. సన్న మంట మీద పది నిమిషాలు మగ్గనిద్దామండి. పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నానండి. పసుపు వేసుకుందామండి. అలాగే పప్పు వేసుకుందామండి. చింతపండు పులుపు వేసుకుందామండి. కొద్దిగా బెల్లం వేసుకుందామండి. సాంబార్ పొడి వేసుకుందామండి. ధనియాల పొడి వేసుకుందామండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఇలా పది నిమిషాలు మరగనిద్దారండి. సాంబార్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. మూకుడు వీటెక్కిందండి. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేసుకుందామండి. శనగపప్పు, మినపప్పు వేసుకుందామండి. ఎండుమిరపకాయలు వేసుకుందామండి. జీలకర్ర వేసుకుందామండి. కరివేపాకు వేసుకుందామండి. తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు సాంబార్లో వేసుకుందామండి. సాంబార్ చాలా బాగుందండి. చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.